వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. వెనక్కి తీసుకోవాలి ఐసిడిఎస్ నిర్వీర్యం చేసే పిఎం శ్రీని వెంటనే వెంటనే
వెనక్కి తీసుకో వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి,
చేయాలి. నూతన విద్యా విధానాన్ని
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
చేయాలి. మొబైల్ సెంటర్స్ ను
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
మాది మద్దూరు ప్రాజెక్టు, మద్దూరు మండల్, మద్దూరు సెక్టార్. మేము రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు పదిహేడు పద్దెనిమిది రెండు తేదీలలో ధర్నాని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అన్ని జిల్లా కేంద్రాలలో. మనం మా నారాయణపేట జిల్లాలో కూడా పదిహేడు పద్దెనిమిది రెండు రోజులు జరగ ధర్నా జరుగుతుంది. ధర్నా విజయవంతం చేస్తాము. ఈ అన్ని సమస్యల మీద రాధ మాట్లాడినట్లు పరిష్కారం చేయకుంటే ఈ రెండు రోజులు కాకుండా మేము నిరంతరం ధర్నా చేయనిక కూడా సిద్ధంగానే ఉన్నాము. గతంలో మాకు హామీలు ఇచ్చిండ్రు, ధర్నాలు చేసినప్పుడు మీకు పద్దెనిమిది వేలు చేస్తాము, మీరు నాణ్యమైన కోరికలే కోరిండ్రు, మీ కోరికలు ఏం తప్పు కావు, నిజమే అని చెప్పిండ్రు. మళ్ళీ అప్పుడు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు ఏమైంది? ఇప్పటి వరకు పద్నాలుగు నెలలు జరుగుతున్నా ప్రభుత్వం వచ్చినా మాకు మా మీద ఏ చీమ కుట్టినట్లు కూడా స్పందన లేదు. మాకు ఇచ్చిన హామీలు వెంటనే పద్దెనిమిది వేల జీతం చెల్లించాలి. మాకు అట్లనే ఆయాలకు లక్ష రూపాయలు, టీచర్లకు రెండు లక్షలు అన్నారు, చచ్చిపోతే మంటి ఖర్చు అన్నారు, అది ఎంబడే ఇవ్వాలి. మాకు రెండు యాప్లు ఉన్నాయి, ఎన్ఎస్సిఎస్ యాప్ ఉంది, పోషన్ ట్రాకర్ యాప్ ఉంది. ఏదో ఒకటే యాప్ పెట్టాలి, రెండు యాప్లలో పని చేయకపోతున్నాము, అవి నెట్ రావు, లేదంటే ఏదో ఒకటి సమస్యలు అవుతున్నాయి. మేము ఆ సమస్యలతోనే సతమతం అవుతున్నాం. ఒకటే యాప్ పెట్టగలరు, మమ్మల్ని పద్దెనిమిది వేల జీతము ఇవ్వగలరని కోరుతున్నాము. అలాగే మాకు ఇన్సూరెన్స్ కూడా కల్పించాలి. అన్ని విధాల మాకు అన్ని అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వం గతంలో హామీలు ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్చే వరకు ఈ రెండు రోజులు కాకుండా ఇంకా నిరంతరంగా కూడా మేము ధర్నా చేయడానికి సిద్ధంగానే ఉన్నామని తెలియజేస్తున్నాం.
సదుపాయాలు వాళ్ళ సెంటర్లలో ఉండే సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పి అనేక సందర్భాల్లో వాగ్దానం చేయడం అనేది జరిగింది. తీరా మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు దాటిపోయింది, పద్నాలుగో నెల నడుస్తూ ఉన్నా ఈరోజు ఆశాలు అంగన్వాడీలకు సంబంధించిన సమస్యలు ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి ఉంది. మరి అందుకని ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో మరి చర్చించాలి, మాకు పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు నలభై ఎనిమిది గంటల పాటు మరి రాత్రి పగలు ఇక్కడనే ఉండి మరి ఆడపిల్లలు వాళ్ళ ఇంటిని వదిలి ఈరోజు సెంటర్లను వదిలి ఇబ్బందులైనా ఈరోజు నలభై ఎనిమిది గంటల పాటు మరి ఇక్కడ రోడ్డు మీద ఉండాల్సిన దుస్థితి ఈ ప్రభుత్వం కల్పించిందని మరి చెప్పక తప్పదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఈరోజు ధర్నాలు చూసైనా మరి వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. రేపు మరింత మరి ప్రభుత్వానికి ఇబ్బంది రాకముందే ఈరోజు వెంటనే ఈ ధర్నాలు మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నారాయణపేట జిల్లాలో చూసుకుంటే ఏ ఒక్క సెంటర్ కూడా నడవని పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా మొత్తం అందరూ కూడా సెంటర్లను మూసి ఈరోజు హెల్పర్లు, టీచర్లు ముక్త కంఠంతో నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు ఈ ధర్నా చౌక్లో హాజరు కావడం అనేది జరిగింది. మరి ప్రభుత్వం ఈ స్పందనను చూసన్నా వాళ్ళ బాధలు ఉంటే తప్ప ఇంత పెద్ద ఎత్తున స్పందన ఉండదు. కాబట్టి వాళ్ళ బాధల్ని, వాళ్ళ స్పందనని చూసి ఈరోజు ప్రభుత్వం కదలాల్సిన అవసరం ఉంది.